HCU భూముల వేలాన్ని నిలిపివేయాలని సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు భూపాల్ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. వేలం ప్రక్రియను వ్యతిరేకిస్తూ సిపిఎం పెద్దపల్లి కమిటీ ఆధ్వర్యంలో బుధవారం గోదావరిఖని మెయిన్ చౌరస్తాలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన భూపాల్ మాట్లాడుతూ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన నాలుగు వందల ఎకరాల భూమిని ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రైవేటు వ్యక్తులకు ఇవ్వడానికి సిద్ధపడిందని ఆరోపించారు. దీన్ని వ్యతిరేకిస్తూ ఆందోళన చేపట్టిన యూనివర్సిటీ విద్యార్థులపై పోలీసులచే అణచివేత విధానాలను చేపట్టడం అమానుషమని ఖండించారు. యూనివర్సిటీ విద్యార్థులను అరెస్టు చేసి కేసులు నమోదు చేయడాన్ని వ్యతిరేకిస్తూ సిపిఎం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపట్టినట్లు తెలిపారు. HCU భూములను ప్రైవేటు వారికి అప్పజెప్పే విధానాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం విరమించుకోవాలని, లేకుంటే భవిష్యత్తులో ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
సిపిఎం పార్టీ తెలంగాణ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఈరోజు నిరసన కార్యక్రమాలు చేయాలని చెప్పేసి పిలుపునిచ్చింది. ప్రధానంగా హైదరాబాద్లో ఉన్నటువంటి సెంట్రల్ యూనివర్సిటీలో ఉన్నటువంటి నాలుగు వందల ఎకరాల ప్రభుత్వ భూమిని, ఆ యొక్క యూనివర్సిటీ భూముల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొని వేలంపాటలో పెట్టి ప్రైవేటు సంస్థలకు, కార్పొరేట్ సంస్థలకు, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు అప్పగించేటువంటి ఆలోచన చేస్తున్నది. దాన్ని తీవ్రంగా ఖండిస్తూ సెంట్రల్ యూనివర్సిటీ యొక్క విద్యార్థులు పెద్ద ఎత్తున పోరాటం చేస్తూ ఉన్నారు. ఆ విద్యార్థుల యొక్క పోరాటాన్ని ఈ యొక్క ప్రభుత్వం అణిచివేస్తూ ఉంది, అరెస్టులు చేస్తూ ఉంది, కేసులు పెడతా ఉంది, అనేక రకాల నిర్బంధ చర్యలు పాల్పడతా ఉంది. వాటికి నిరసనగా విద్యార్థుల ఉద్యమానికి సపోర్టుగా సిపిఎం పార్టీ నిన్న హైదరాబాద్లోని సెంట్రల్ యూనివర్సిటీ ముందు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేసింది. ఈ ధర్నా కార్యక్రమం మీద వందల మంది పోలీసులు అటాక్ చేసి నా రాష్ట్ర నాయకులందరినీ పెద్ద ఎత్తున అరెస్టు చేసి పోలీస్ స్టేషన్లో నిర్బంధించిన పరిస్థితి ఉంది. అలాగే కేసులు పెట్టిన పరిస్థితి మనం చూసాం. కాబట్టి ప్రభుత్వం యొక్క, కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క చర్యలకు నిరసనగా ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో యొక్క ఆందోళన కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఈరోజు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ యొక్క భూముల్ని ఈ ప్రభుత్వం తీసుకోకుండా వెనక్కి యూనివర్సిటీకి ఇవ్వాలని చెప్పేసి ఈరోజు సందర్భంగా మేము చెప్తా ఉన్నాం. కానీ నిన్న పోరాటం చేసిన ఫలితంగా మరి నిన్న మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేసుకొని అధికారులతో మీటింగ్ చేసుకొని ముఖ్యమంత్రి గారు ఒక పేపర్ స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ప్రెస్ మీట్ పెట్టి కొన్ని విషయాలు చెప్పారు. అదే యొక్క భూమి రెండు వేల నాలుగులో అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు ప్రైవేటు సంస్థకి ఇస్తే ఆ దాని మీద కేసు నడుస్తూ ఉంటే రెండు వేల ఆరులో దాన్ని మళ్ళీ గవర్నమెంట్ వెనక్కి తీసుకుందని చెప్పి చెప్తే దాని మీద సుప్రీంకోర్టు దాకా కొట్లాడి మేము సాధించామని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. ఒకవేళ సుప్రీంకోర్టు దాకా కొట్లాడి ఆ భూములు వెనక్కి తీసుకున్న తర్వాత మరి యూనివర్సిటీకి ఇవ్వాలి కానీ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు తీసుకోవాలి? ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం భూమి ఉండొచ్చు, యూనివర్సిటీ పరిధిలో ఉన్నప్పుడు యూనివర్సిటీకి ఇవ్వాలి. అదనంగా కొత్త మీరు ఏవైతే గోపనపల్లిలో మూడు వందల తొంభై ఏడు ఎకరాలు ఆ రోజు ఇచ్చామని చెప్తున్నారు కదా, ఆ భూమి మీరు తీసుకోండి. ఆ భూమి మీరు తీసుకొని ఈ భూమి యూనివర్సిటీకి ఇచ్చేసి అందులో మీరు కావాలనుకున్న సంస్థలు డెవలప్ చేసుకోవచ్చు. అలా యూనివర్సిటీ భూములు ఒకసారి ప్రైవేటు వాళ్ళకి దారదత్తమైన తర్వాత క్రమంగా ఆక్రమణ అటువంటి జరుగుతూ ఉంది. ఒకనాడు.
ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు వేల్పుల కుమారస్వామి, రామాచారి, జిల్లా కమిటీ సభ్యులు మేదరి సారయ్య, గణేష్, రవీందర్, నాయకులు తుమ్మల రాజారెడ్డి, నెరవెట్ల నరసయ్య, నాగమణి, లక్ష్మారెడ్డి, నరహరి తదితరులు పాల్గొన్నారు.